జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని చతుర్థ అధ్యాయంలోని పదమూడు, పద్నాలుగు, పదిహేను శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పదమూడవ శ్లోకం. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. దీని భావము, భౌతిక ప్రకృతి త్రిగుణములు మరియు తత్సంబిత కర్మలను అనుసరించి మానవ సమాజం నందలి చాతుర్వర్ణ్యములు నాచే సృజింపబడినవి. ఈ విధానమునకు నేనే కర్తనైనను అవ్యయుడనగుటచే అకర్తగానే నన్ను నీవు తెలుసుకొనుము అని భావము. పద్నాలుగవ శ్లోకం. నమాం కర్మాణి లిమంతి నమే కర్మ ఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న సబధ్యతే. నన్ను ప్రభావితం చేయు కర్మమేదీను లేదు. నేను ఎట్టి కర్మఫలమును వాంఛింపను. నన్ను గూర్చిన ఈ సత్యము నెరిగిన వాడు కూడా కర్మఫలములచే బంధింపబడడు అని భావము. పదిహేనవ శ్లోకం. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్వం పూర్వైః పూర్వతరం కృతం. దీని భావము, పూర్వకాలమున ముక్తాత్మలందరూ నా దివ్య స్వభావపు ఈ అవగాహనతోనే కర్మలను సంగి నొనరించియుండిరి. అందుచే నీవు కూడా వారి అడుగుజాడలను అనుసరించుచు నీ కర్మ నొనరింపు అని భావము. జయ శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం.